ఎస్ఎస్బిఎన్ కళాశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని పూర్వ విద్యార్థి పరుచూరి రమేష్ బాబు కోరారు. ఎస్ఎస్బిఎన్ కళాశాల ఏర్పాటు చేస్తున్న విలేకరుల సమావేశంలో పలువురు పూర్వ విద్యార్థులు మాట్లాడారు. జనవరి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఎస్ఎస్బిఎన్ కళాశాలలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. పూర్వ విద్యార్థులందరూ హాజరై ఈ సమ్మేళనాన్ని జయప్రదం చేయాలన్నారు. ఎస్ఎస్బిఎన్ కళాశాలలో విద్యను అభ్యసించి ఎంతో మంది ఉన్నత స్థాయికి వెళ్లారన్నారు. వివిధ వృత్తుల్లో బిజీగా ఉన్న పూర్వ విద్యార్థులందరూ ఒక్కొక్క చోటికి చేరి గత జ్ఞాపకాలను నెమరు వేసుకోవడానికి ఈ సమ్మేళనం చక్కటి వేదికగా మారుతుందన్నారు.
శ్రీ సిరివరం ఆదినారాయణరావు గారి అమృత హస్తాలతో పంతొమ్మిది వందల నలభై ఐదులో అనంతపురం నగరంలో శ్రీ సాయిబాబా జాతీయ జాతీయోన్నత పాఠశాల ప్రారంభించబడ్డది. ఈ జాతీయోన్నత పాఠశాల జిల్లాలోనే చాలా ప్రసిద్ధి పొందిన పాఠశాలగా ఆ రోజు ఎదిగింది. ఈ పాఠశాలలో కొన్ని వేల మంది విద్యార్థులు విద్యను అభ్యసించి సమాజంలో అనేక రంగాలలో బాగా స్థిరపడ్డారు, బాగా రాణించారు. రాజకీయ క్షేత్రంలోనూ, వ్యాపార రంగంలోనూ, వ్యవసాయ రంగంలోనూ అనేక మంది ప్రభుత్వ అధికారులుగా, రాష్ట్ర స్థాయి, అఖిల భారత స్థాయి అధికారులుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఈ విధంగా అనేక మంది అనేక రకాలుగా ఒక విజయవంతమైన జీవితాన్ని గడిపారు. ఇక్కడ మంచి విద్యను అభ్యసింపజేసి అలాంటి పూర్వ విద్యార్థులందరినీ ఒకసారి కలపాలి, ఒకసారి ఈ సంస్థ దగ్గరికి తీసుకొని రావాలి అనే ఒక ఆలోచనతో ఓ సంవత్సర కాలంగా పూర్వ విద్యార్థుల శ్రీ సాయిబాబా విద్యా సంస్థల పూర్వ విద్యార్థుల పూర్వాచార్యుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయాలి అని చెప్పేసి Anantapur district national education trust భావించి ఓ సంవత్సర కాలం నుంచి ఈ ప్రయత్నం జరుగుతున్నది. జనవరి మూడవ తేదీన పాఠశాల పూర్వ విద్యార్థులు, పూర్వ ఉపాధ్యాయులకు, జనవరి నాలుగవ తేదీన శ్రీ సాయిబాబా జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థులు, పూర్వాచార్యులకు, జనవరి ఐదవ తేదీన శ్రీ సాయిబాబా డిగ్రీ కళాశాల, పీజీ కళాశాలల పూర్వ విద్యార్థులు, పూర్వ ఆచార్యులకు ఆత్మీయ సమ్మేళనం భారీ స్థాయిలో నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం.
ఆ పద్ధతిలోనే మేము భారీ సంఖ్యలోనే దాదాపు వేలాది సంఖ్యలో ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి అనేక ఊళ్ళ నుంచి, అనేక గ్రామాల నుంచి, నగరం నుంచి, పట్టణాల నుంచి పూర్వ విద్యార్థులు వస్తున్నారు అని చెప్పేసి ఆశిస్తున్నాం.
మనకి రిలేషన్షిప్స్ అన్ని దేవుడు క్రియేట్ చేసిన తల్లి తండ్రి అవన్నీ రిలేషన్స్ అన్ని దేవుని ద్వారా మనకి మన మన కోరిక లేదు. కానీ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ ఇవన్నీ మన మనం చూ చూజ్ చేసుకొని సెలెక్ట్ చేసుకుంటాము. వీళ్ళందరూ మళ్ళీ కలిస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఈ కాలంలో ప్రస్తుతం ప్రతి ఒక్కరు ఏదో ఒక టెన్షన్స్ అది ఉంటాయి. కానీ ఫ్రెండ్స్ కలిసినప్పుడు అన్ని బాధలు అన్ని మర్చిపోయి చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకొని ఇది ఒక మంచి అవకాశంగా అనుకుంటున్నాం. యూజువల్గా ఐదు మంది ఆరు మంది కలిస్తేనే బాగుంటుంది. క్లాస్ వైజే కలిస్తేనే చాలా గ్రూప్ ఆ రోజంతా రిలాక్స్ గా ఉంటుంది, మైండ్ ప్రెజెంట్ గా ఉంటుంది. అట్లా కాకుండా మొత్తం ఆ బ్యాచ్ లో ఒకే క్లాస్ కాకుండా ఆ సంవత్సరంలో విద్యార్థులందరూ కలిసిన కొన్ని పేరు చాలా మంది పేర్లు మర్చిపోయినా గుర్తుపెట్టి ఎంతో సంతోషాన్ని మనకి ఉండే ఉల్లాసము ఆ సంతోషం కలుగుతుంది. ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం చేపట్టినారు. కార్యక్రమం నందు అందరికి కూడా భోజన వసతులు, స్నాక్స్ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి.
దేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఇది మన హైందవ సాంప్రదాయంలో ఓ పెద్ద నానుడి. ప్రతి మనిషి ఒక మనిషిగా పుట్టిన తరువాత అమ్మ ఒడి, తరువాత గుడి, మరి బడి అంటారు. ఈ బడికి సంబంధించి ఈరోజు ఈ S S B N educational trust, S S B N college group of institutions పంతొమ్మిది వందల నలభై ఐదులో ప్రారంభమై ఈరోజు ఎనభై సంవ ఎనభై సంవత్సరాలు నిండుతా ఉంది. ఈ సందర్భంగా పూర్వపు విద్యార్థులు పూర్వాచార్యుల సమ్మేళనం ఆత్మీయంగా ఒకసారి కలవాలని చెప్పి జనవరి మూడు, నాలుగు, ఐదో తేదీ ఈ కార్యక్రమాన్ని పెద్దలు ఇక్కడ నిర్వహించినారు. ఈ కమిటీకి నేను కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. నా పేరు సుంకు వేణుగోపాల్, బ్రాకెట్లో బి కాంప్లెక్స్ అంటారు. ఎందుకంటే నా బ్యాచ్మేట్లు బి కాంప్లెక్స్ అంటే నన్ను గుర్తుపడతారు. నేను మందుల వ్యాపారస్తుని కాబట్టి బి కాంప్లెక్స్ అంటారు. ఎందుకు నా పేరు చెప్తున్నానంటే ఈ యొక్క ఆత్మీయమైన సమ్మేళనంలో అడ్డపేర్లు పెట్టి పిలుచుకుంటే కూడా ఆ యొక్క భావోద్వేగం కానీ ఆలోచన, ఆత్మీయత అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ ఎనభై సంవత్సరాలలో మామూలుగా ఈ ప్రపంచంలో నాకు తెలిసి ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ఎనభై సంవత్సరాలు నిండి దిగ్విజయంగా కొట్టాల నుంచి ఈ రోజు అద్భుతంగా ఆడిటోరియంలు ప్రతి ఒక్కటి వ్యాయామశాలతో పాటు పెట్టుకున్నదంటే ఈ ప్రపంచంలో ఏది ఉండదు అని ఆశిస్తున్నాం. ఈ రంగాలలో ఒక ఆర్థిక పరంగా కానీ, ఇండస్ట్రియలిస్ట్లో కానీ, పొలిటికల్ గా కానీ, విద్యా సంస్థలు కానీ అనేక మంది అద్భుతమైన వ్యక్తులు ఇక్కడి నుంచి ఉద్భవించినారు.
డిగ్రీ కళాశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి ఇంతవరకు చదివినటువంటి పూర్వపు విద్యార్థులు మరియు వారికి బోధించినటువంటి ఆచార్యులను కలిపి ఒక సమ్మేళనం, ఆత్మీయ సమ్మేళనం నిర్వహించటానికి పూర్వ విద్యార్థుల సంఘము మరియు మేనేజ్మెంట్ ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు. ఇక్కడ చదివినటువంటి ప్రతి విద్యార్థికి కూడా శుభోదయం, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈ అపూర్వ కలయిక అనేటువంటిది జరగబోతూ ఉంది. మీరందరూ దాన్ని విజయవంతం చేయాలి. డిగ్రీ చదివినటువంటి విద్యార్థులందరూ కూడా ఐదవ తారీఖున మీరందరూ కూడా ఇక్కడికి రావాలి, మీ మిత్రులతో కలవాలి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని కళాశాల ప్రిన్సిపాల్గా మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. కళాశాలలో జరిగినటువంటి అభివృద్ధి, మార్పులు, మీరు చదివినటువంటి తరగతులు మీరన్నీ కూడా గమనించవచ్చు. మీరందరూ కూడా వచ్చి
నా పేరు నిర్మల. నేను ఇక్కడ ఎయిటీ వన్లో డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా కాలేజ్ స్టార్ట్ అయినప్పుడు జాయిన్ అయ్యాను. దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు ఈ క్యాంపస్లో లెక్చరర్గా పనిచేసి తర్వాత రెండు వేల రెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో నేను మళ్ళీ మేనేజ్మెంట్లో సెక్రటరీగా చేరాను. మరి దాదాపు ఈ సంస్థతో ఇప్పటితో లెక్కేస్తే నలభై సంవత్సరాల అనుబంధం మాకు. మా దగ్గర నుంచి అనేక వేల మంది పిల్లలు డిగ్రీ కాలేజీలో దాదాపు eighty three first batch eighty three నుంచి టిల్ డేట్ వరకు ఎంతోమంది విద్యార్థులు బయటకు వెళ్ళారు. అప్పుడు ఉండేటువంటి ఫెసిలిటీసు ఇప్పుడు ఉండే ఫెసిలిటీస్లో చాలా తేడా వచ్చింది. అప్పుడప్పుడు పిల్లలు ఉత్సాహంగా వస్తూ ఉంటారు. వచ్చి అయ్యో ఇదా కాలేజ్ ఇంత మారిందా మాకు తెలియదే అనుకుంటుంటారు. చాలామంది అబ్రాడ్కి వెళ్ళిపోయినారు, సిటీస్లో ఉంటున్నారు. కొంతమంది ఇంతవరకు మళ్ళీ ఇక్కడ చదువుకొని పోయిన తర్వాత రాని వాళ్ళు కూడా ఉంటారన్నమాట. సో వాళ్ళందరినీ ఒక వేదిక చేసి మేము దాదాపు రెండు సంవత్సరాల కిందట ఒక డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ మాత్రమే ఒక అల్యూమిని మీట్ జరిపాము. కానీ ఇప్పుడు అలా కాకుండా స్కూలు, ముఖ్యంగా స్కూల్ నుంచి కొన్ని ఎయిటీ అంటే ఎయిటీ ఇయర్స్లో ఆల్మోస్ట్ చాలామంది ఓల్డ్ అయిపోయినారు, ఇంకొంతమంది లేరు కూడా. జ్ఞానేశ్వరరావు అని ఈ ఓల్డ్ స్టూడెంట్ ఒక ఆయన ఒక రిక్వెస్ట్ పెట్టాడు, అయ్యో మేము